అందరికీ నమస్కారం. Sri Slokha Channel కి స్వాగతం. కార్తీక పురాణం పదవ అధ్యాయంలో ఉన్నాం. ఇందులో అజామిలుడి పూర్వజన్మ గురించి చెప్పడం జరిగింది. విష్ణుదూతలతో వెళ్తున్న అజామిలుడు విష్ణుదూతల యమభటుల సంభాషణను విన్నాడు. తన స్థితి తనకే ఆశ్చర్యం కలిగించింది. ఆశ్చర్యం ఆనందాలతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. నిందల పాలు చేసే నికృష్టమైన పాపాలెన్నింటినో చేశాను. ఒక్క సుగుణం కూడా లేనివాణ్ణి. పాపాత్ములు నరకలోకంలో పడరాని బాధలు పడవలసిన నేను అవసాన కాలంలో నారాయణ అని నా కొడుకును పిలవడం వల్ల, చేసిన భగవన్నామ ఉచ్చారణ వల్ల సమస్తమైన పాపాలు పోగొట్టుకుని శ్రీహరి సాన్నిధ్యం పొందగల పుణ్యాత్ముడను అయ్యాను. కులీనురాలైన స్త్రీతో సంసారం చేసి ధర్మాధర్మాలు త్యజించిన నికృష్టుడను. నాకు నా కుమారునికి శ్రీహరి అని పేరు పెట్టుకోవాలన్న జ్ఞానం ఎలా కలిగిందో, ఏ పూర్వజన్మ సుకృతం వల్లనో వైకుంఠనాథుని నామాన్ని పుత్రునికి పెట్టుకోవాలనిపించి నారాయణ అని నామకరణ భాగ్యం కలిగింది. పరమానందం పొందాడు అని వశిష్ఠుల వారు చెప్పగా, జనక మహారాజు పురాకృత సుకృతమని అజామిలుడు ఆనందించినట్లు తెలుస్తుంది. అజామిలుని పూర్వజన్మ ఏమిటని ప్రశ్నించాడు. విష్ణుభటులు అజామిలుని తీసుకుని వెళ్ళగా యమభటులు యమ సన్నిధికి వెళ్ళి జరిగిందంతా వివరించారు. యమధర్మరాజు పరిస్థితులను ఆకలించుకుని శాంతచిత్తుడై, భటులారా, ఎంతటి పాపాత్ముడైనా మరణకాలంలో హరిహరులనందు ఎవరి నామాన్నైనా స్మరించినా పాపాలు హరించిపోతాయి. వారిని శిక్షించే అధికారం మనకుండదు. అందున అజామిలుని పూర్వజన్మ సుకృతం విస్మరించరానిది అని పలికి యమధర్మరాజు తన భటులకు అజామిలుని పూర్వజన్మను చెప్పనారంభించాడు. పూర్వజన్మలో అజామిలుడు సౌరాష్ట్ర దేశంలో పూజారి కుటుంబంలో పుట్టాడు. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకుడుగా జీవిస్తూ ఉండేవాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరిస్తూ ఉండేవాడు. క్రమక్రమంగా ఆచార వ్యవహారాల పట్ల అశ్రద్ధ వహించసాగాడు. ఆలయ పవిత్రతను పరిశుభ్రతను నిర్లక్ష్యం చేసేవాడు. రాను రాను వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రూపలావణ్యాదులు గల ఇతనికి ఒక బ్రాహ్మణ స్త్రీతో పరిచయం కలిగింది. ఆమె భర్త సౌమ్యగుణ సంపన్నుడు. గ్రామంలోనూ ఇరుగు పొరుగు గ్రామాల్లోనూ తను ఆయవారం చేస్తూ భార్యని పోషించుకుంటూ ఉండేవాడు. పూజారితో పొత్తు వల్ల ఈమెకు భర్త పట్ల పట్ల నిర్లక్ష్యం ఏర్పడింది. ఒకనాడు ఆ విప్రుడు ఆయవరం చేసి ఆ ద్రవ్యాలను తీసుకుని అలసి సొలసి ఇంటికి వచ్చాడు. మూటను దించుకుని మంచినీళ్ళిమ్మని అడిగాడు. ఆమె మంచినీళ్ళు ఇవ్వలేదు సరికదా సమాధానమైనా ఇవ్వలేదు. బ్రాహ్మణుడు కోపించి కర్రతో ఆమెను కొట్టాడు. ఆమెలో ఆవేశం పెల్లుబికింది. కోపంతో తిరిగి భర్తను కర్రతో కొట్టసాగింది. భార్య అలా తిరగబడుట సహించలేక ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు.
భర్త అదుపు అడ్డు లేని ఆ బ్రాహ్మణ వనిత ఒకనాడు కామోద్రేకంతో సింగారించుకుని అందగాడైన ఒక రజకుని ఇంటికి వెళ్ళింది. తనతో పొత్తుకు అతన్ని ఆహ్వానించింది. అతడు ఆమె మాటలకు ఇబ్బంది పడి, నీవు బ్రాహ్మణ పడతివి, నీతో సాంగత్యం నాకు తగదు, భర్తకు ద్రోహమునర్చుట నీకు తగదు అని మందలించి వెళ్ళిపోమన్నాడు. అంతకు ఆమె మాట వినక మీద మీదకు ఎగబడినందున ఆమెను కొట్టి సాగనంపాడు. ఆ అవమానంతో పోతూ శివాలయం దిక్కుగా వచ్చి తన ప్రియుడైన పూజారిని చూసి ఆ రాత్రి అతనితో కామక్రీడలతో గడిపింది. ఆ మర్నాడు ఆమెకు జ్ఞానోదయం అయింది. రజకుని మాటలకు పూజారి పొత్తుకు ఎంతగానో కుమిలిపోయింది. భర్త పట్ల ప్రేమాభి గౌరవాలు పెల్లుబుకి అతన్ని అన్వేషించి ఇంటికి తీసుకుని వచ్చి అతన్ని సేవిస్తూ శేషజీవితాన్ని గడిపింది. మరికొంతకాలానికి శివాలయ పూజారి మరణించాడు. రౌరవాది నరకాలన్నీ అనుభవించి అజామిలునిగా సత్యనిష్ఠునికి జన్మించాడు. విప్రుని భార్య కూడా ఆ తదుపరి కాలంలో మరణించి నరక బాధలను అనుభవించి కన్యాకుబ్జ దేశంలో శూద్ర స్త్రీగా జన్మించింది. జనన కాలంలో ఆమె తండ్రి ఆమె జాతకాన్ని చూపించగా ఆమె జాతకం మంచిది కాదని తండ్రికి గండమని చెప్పడంతో తండ్రి పసిగుడ్డును ఇంటికి దూరంగా వదిలిపెట్టేశాడు. ఆ పసికందును ఒక బ్రాహ్మణుడు తీసుకొచ్చి పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనురాల్ని విప్రుడు పరిగ్రహించాడు. జన్మాంతరాలలో చేసిన పాపాలు భగవన్నామస్మరణతో తొలగిపోతాయి కనుకనే అజామిలునికి నరకానికి తీసుకురావలసిన స్థితి కలుగలేదు. జనక మహారాజా, శ్రీహరిని కీర్తించడం వల్ల, నామాన్ని ఉచ్చరించటం వల్ల, భక్తితో సేవించటం వల్ల పాపాలు నశిస్తాయి. మనస్సు నిశ్చలపరుచుకుని ఇతర వ్యాపకాలు లేకుండా శ్రీహరి ధ్యానించటం వల్ల దానికన్నా మహద్భాగ్యం మరేది ఉండబోదు. ముక్తి మోక్షాదులకు హరినామస్మరణం దివ్యమైన సాధనం అని వివరించాడు రాజర్షి వశిష్ఠుడు. అజామిలుని పూర్వజన్మ అధ్యాయం కార్తీక పురాణం పదవ రోజు పారాయణ భాగం సమాప్తం.